హాయ్ అండి. Welcome to my channel. ఎలా ఉన్నారు అందరూ? నేనైతే చాలా బాగున్నానబ్బా. మీరందరూ కూడా బాగుండాలి. అందులో మనం ఉండాలి. అందరూ బాగుండాలనుకున్నప్పుడే నిజంగా అందరం బాగుంటాము. మనం మాత్రమే బాగుండాలని ఎప్పుడూ <laughs> కోరుకోకూడదు. ముగ్గు ఎలా ఉంది? ముగ్గు చాలా బాగుంది కదా! ఆల్రెడీ షార్ట్ వీడియో చూసే ఉంటారు మీరు. ఆ రోజు నుంచి లాంగ్ వీడియో పోస్ట్ చేయలేదు. నాకు అవ్వలేదన్నమాట. ఈరోజైతే పోస్ట్ చేస్తున్నాను. ముగ్గు అయితే నాకు చాలా బాగా నచ్చిందండి. నేను వేసే ప్లేస్ కొంచెం అంతగా లేదు కాబట్టి ముగ్గు కనిపించట్లేదు కానీ నార్మల్గా బ్లాక్ బండ మీద ముగ్గు వేసి చూడండి ఎంత బాగుంటుందో అసలు, చాలా బాగుంటుంది కదా. శుక్రవారం రోజైతే ఈ ముగ్గు అయితే పెట్టేశాను. చాలా చాలా బాగా అనిపించింది. శుక్రవారము శనివారము నాకు ఎగ్జాక్ట్గా గుర్తులేదులేండి. మా ఇంటి దగ్గర చెట్లు తెచ్చినప్పుడు మీరందరూ వీడియో చూశారు కదా, ఎన్ని పువ్వులు వచ్చినాయో. కలర్ అయితే సూపర్గా ఉండింది. దీనికి అంటు తొక్కి వేరే మొక్క కూడా పెట్టినారు. అంటు తొక్కడమే అంటారు కదా, ఏమోబ్బా నాకు తెలీదు ఆ వర్డ్ నిజమో కాదో మరి. ఆ మొక్కని మా బావ తీసి పక్కన నాటాడబ్బా, అంతే కథం. ఇంకా ఆ మొక్క అయితే వెళ్ళిపోయింది, బతకలేదనమాట పాపం. నీళ్లు పోస్తానే ఉండిన్నాము. ఇది కూడా పోయిందనుకున్నా నేను, రాదనుకున్నా, బట్ వచ్చిందనమాట. ఇది వచ్చేసి ఇంకా పుదీనా తీసుకొని వచ్చింటే వేసిన్నాను. అది బంతినారు వేరే దగ్గర తీసుకొని వచ్చినాము. ఈ కొమ్మ తమలపాకైతే ఎందుకో అండి పచ్చగా అయిపోతూ ఉంది, మరి ఎందుకో రీజన్ తెలియదు. దానికి ఎరువైతే వేసాం కదా మొన్న, చూడాలి బాగా వస్తుందేమో అని చెప్పేసి. ఇక్కడ వచ్చేసి సోమవారం రోజు బ్లాగ్ అయితే కంటిన్యూ చేసిన. అది ఎప్పుడో తీసిన వీడియో అనమాట, దానికి అటాచ్ అయితే చేసిన. ముగ్గు వీడియో ఉంటే బాగుంటుంది కదా అని చెప్పేసి. ముగ్గు అయితే చాలా బాగా అనిపించింది నాకు, కానీ బట్ వ్యూస్ అంతగా రాలేదు ఆ వీడియోకి. అయినా పర్లేదు, వ్యూస్ వచ్చినా మనకే, వ్యూస్ రాకపోయినా మనకే కదా. అదే కష్టంలో ఉన్నా బాధలో ఉన్నా అన్నీ మనవే కదా, మనవి కాకుండా పోతాయి చెప్పండి. మనది అనుకున్నప్పుడు కష్టం వచ్చినప్పుడు ముందుండాలి, సంతోషం వచ్చినప్పుడు ముందే ఉండాలి. కష్టం వచ్చింది కదా అని చెప్పేసి దూరం నెట్టేసి, సంతోషం వచ్చింది కదా అని చెప్పేసి దగ్గర వచ్చి హత్తుకొని అబ్బా నీ సంతోషాలు నేను తోడుంటా అనేది ఫేకు. మనకు కష్టం ఉన్నా నష్టం ఉన్నా మనతో ఉన్నప్పుడు ఉన్న వాళ్ళే మన నిజమైన మిత్రులు అనమాట. కొంతమంది అవసరం తీరిన తర్వాత వాడేసుకుని వదిలేస్తూ ఉంటారు. అంటే అవసరం ఉన్నంత వరకు కూడా మనతో బాగా మంచిగా మాట్లాడతారు. కొంచెం అవసరం తీరిందనుకోండి, దాంతో నాకేం అవసరం లే, వాడితో నాకేం అవసరం లే అన్నట్టుగా బిహేవ్ చేస్తూ ఉంటారు కదా. నేను ఒక్కరి గురించి పర్టికులర్గా చెప్పట్లేదు, కొంతమంది ఉంటారు వాళ్ళ నేచర్ అలాంటిదన్నమాట. అందరితో కూడా అంతే, అవసరం ఉన్నంతసేపే బాగుంటారు. అంటే మనం తెలుసుకోకపోవడం మనదే రాంగ్ అవుతుంది. ఎప్పటికైనా గుర్తుపెట్టుకోండి, మోసం చేసిన వాడిది ఎప్పటికీ రాంగ్ అవ్వదు, మోసపోయిన వాడిదే రాంగు. ప్రతిసారి నేను చెప్పే విషయం అదే. తప్పు చేసిన వాడిది కాదు, తప్పు అంటే వాడు తప్పు చేస్తున్నాడు, మోసం చేస్తున్నాడు అంటే నువ్వు అవకాశం ఇస్తేనే చేస్తాడు కదా. అబ్బా ఈరోజు స్టార్టింగ్ స్టార్టింగే ఏంటి అక్క ఏంది అదరగొట్టేస్తుంది అనుకోకండి, మనది స్టార్టింగ్ మాత్రమే ఉంటుంది అదరగొట్టడము. ఎండింగ్ పోయేసరికి భయం భయంగా ఏదో పెద్ద నేను తెలిసినట్టుగా చెప్తాను, కానీ నాకు అంతగా ఏం తెలియదులేండి. మనం మన వరకు వచ్చిందే మాత్రం మనం కరెక్ట్గా ఎగ్జాక్ట్గా చెప్తాం కదా. నేను కూడా అంతే, నా వరకు వచ్చింది కాబట్టి నేను చెప్తున్నాను అనమాట. కొంచెం కొంచెం చూస్తున్నాను కాబట్టి.
ఇక్కడ వచ్చేసి ఆనియన్స్ అయితే కట్ చేస్తున్నాను. ఆల్రెడీ వాయిస్ ఓవర్ ఇచ్చిందా నాకు, బట్ ఎందుకో నచ్చలేదనమాట. డిస్టర్బెన్స్ ఎక్కువగా వస్తున్నాయి. చుట్టుపక్కల కుక్క అరవడము అట్లా ఇట్లా అదంతా ఉండిందనమాట. ఎందుకు మీరు, నేను ఆల్రెడీ డిస్టర్బ్ అయ్యి ఉన్నా, మళ్ళీ మీరు డిస్టర్బ్ అవ్వడం ఎందుకు అనేసి చూడండి. నేను మీకోసం ఎంతగా ఆలోచిస్తున్నానో. డిస్టర్బెన్స్ ఏమీ లేకుండా నీట్గా వాయిస్ ఓవర్ ఇస్తున్నా. మీరు మాత్రం వాయిస్ వినట్లేదు. వినొచ్చు కదా అబ్బా, ఒక్కసారి మంచిగా వినండి, వాయిస్ అంతా కూడా బాగుంటుంది కదా. ఆ కర్రీకి ప్రిపేర్ చేస్తున్నాను అనమాట. ఈవినింగ్ అయితే నేను సాయంకాలం సోమవారం సాయంకాలం దీపం అయితే పెట్టేసుకున్నా దేవుడి దగ్గర. తర్వాత వచ్చేసి ఇంకా కంటిన్యూ చేస్తా ఉన్నా. వంట చేయాలి కదా ఈవినింగ్, ఖచ్చితంగా మేము వేడివేడిగా చేసుకుంటాం, అది అలవాటు. ఎందుకంటే బాగా ఉదయం డ్యూటీకి వెళ్ళిపోతే నైట్ కదా ఇంటికి వచ్చేది. ఖచ్చితంగా కూడా వంట అయితే ఉండాలన్నమాట. నైట్ టైంలో ఏదో ఒక కర్రీ ఖచ్చితంగా చేస్తాం మా బావ కోసము. అమ్మ నువ్వే కాదులే అందరం చేస్తాంలే అని అంటారా? నిజమే, అందరూ కూడా ఖచ్చితంగా నైట్ చేయాల్సిందే. మార్నింగ్ బయట నుంచి టిఫిన్ తెచ్చుకొని తినేవాళ్ళు ఉంటారు, కానీ ఖచ్చితంగా నైట్ అయితే ఇంట్లోనే చేసుకుంటాం. నైట్ కొంచెం హెల్తీగా తింటేనే బెటరు. పెరగన్నం అట్లా ఏమైనా నైట్ పెరగన్నమే తినద్దు అనుకుంటారు కొంతమంది. ఏమో పాతకాలం వాళ్ళు ఏమంటారంటే పెరగన్నం తినేసి పడుకుంటే కడుపులో చల్లగా ఉంటుంది, హ్యాపీగా ఉంటుంది అంటారు. బట్ ఇప్పుడు ఏమంటారంటే నైట్ అసలు పెరగన్నమే తినద్దు అని అయితే అంటారు కదా. మరి నిజమా కాదా? నైట్ పెరగన్నం తినచ్చా తినకూడదు అన్నది ఖచ్చితంగా కామెంట్ చేయండి అబ్బా. నేను అడిగిన వాటికి కామెంట్ చేయండి. ఇంకా వీడియో అంతా చూస్తున్నానని మీరు అంతా రాయకపోయినా పర్వాలేదు, ఎందుకంటే కొంచెం టైం, కొంతమందికి పనులు ఉంటాయి, చూస్తున్నామని తెలియాలి అని అనుకుంటుంటారు కాబట్టి జస్ట్ నేను అడిగిన వాటికి మాత్రమే రాయండి అబ్బా. ఇక్కడ వచ్చేసి ఇంకా ఆనియన్స్ వెయిట్ చేస్తున్నా. కర్రీ చెప్పలేదు అక్కో, ఏదో కర్రీ చేసేస్తున్నావు నడుము మీద చేయి పెట్టేసుకొని అక్కడ మాటలు చెప్తున్నా. నిజంగా చాలా బాగా అనిపించినాయి అనమాట. కర్రీ కొత్తగా ట్రై చేసినాను అబ్బా. షార్ట్ వీడియో చూస్తూ ఉంటే కొత్తగా ఒక రెసిపీ చేస్తారు వాళ్ళు. యాక్చువల్గా అయితే వాళ్ళు ఆలు కర్రీలో ట్రై చేస్తారనమాట. నేను ఆలు కర్రీలో మాత్రమే ఎందుకు ట్రై చేయాలి, దీంట్లో ట్రై చేద్దాము అని చెప్పేసి ట్రై చేస్తున్నాను. ఆనియన్స్ అయితే ముందు కొంచెం ఆయిల్ వేసేసుకొని దాంట్లో ఆవాలు, జీలకర్ర, కరివేపాకు, ఎండుమిర్చి అవన్నీ వేసేసుకొని కొంచెం ఆనియన్స్ వేసుకొని వేయించేసుకోవాలి. అక్కడ డబ్బాలు కన్ఫ్యూజ్ అబ్బా, ఏం డబ్బాలో ఏముందో తెలియట్లేదు. అక్కడ రాపిచ్చేసుకుంటే బాగుంటుంది కదా అని అయితే అనుకున్న. స్టిక్కర్ అంటించేసుకుంటే మామూలుగా వీడియోలో మాత్రమే గుర్తుంటుంది, తర్వాత మళ్ళీ యాజ్ యూజువల్ నాకు ఏది గుర్తుండదనమాట. మా బావ అదే అంటాడు, ముందంతా ఏం చేస్తుంటావే డ్యూటీకి వెళ్ళే దగ్గర నుంచి బావా ఇది లేదు, బావా అది లేదు, ప్లీజ్ కన్నయ్య ప్లీజ్ కన్నయ్య అని అడుగుతూ ఉంటావు అని అయితే అరుస్తూ ఉంటాడు. ఎందుకోనండి సండే వచ్చినప్పుడు ఎన్ని సామాన్లు చెప్తానో మండే రోజు కూడా మర్చిపోయి ఏదో ఒకటో రెండో ఖచ్చితంగా చెప్తాను అనమాట. అందుకే మా బావకు కోపము, సండే అంతా ఖాళీగా ఉంటాను కదా చెప్పొచ్చు కదా అని చెప్పేసి. నాలాగే ఎవరైనా మర్చిపోయే వాళ్ళు ఉన్నారా? నేను ఉన్నారు అనే అనుకుంటున్నా, చాలా తక్కువ ఉంటారులేండి. ఎందుకనంటే అందరూ కూడా సండే కానీ నెలకు ఒకసారి సరుకులు తెచ్చుకుంటారు. మేము కూడా ఇంతకుముందు నెలకు సరుకులు తెచ్చేవాళ్ళం అనమాట. ఇప్పుడు కూడా తెస్తాడు, కానీ వాటిలో నేను మర్చిపోతూ ఉంటాను. అట్లుంటుంది మనతోని, మామూలుగా ఉండదు. ఇక్కడ కొబ్బరి వెతకడం కష్టమైపోయిందనమాట. నిజంగా స్టిక్కర్ అంటించేసుకుంటే బాగుంటుంది. ఆ ప్లాస్టిక్ వాడినామనుకోండి కనిపిస్తుంది, కానీ నేను ప్లాస్టిక్ అయితే చాలా తక్కువ వాడతా. అక్కడ కనిపిస్తున్నాయా మీకు ప్లాస్టిక్ గిన్నెలు? బిర్యానీ అనమాట. చెప్పాను కదా బర్త్డే రోజు మా బావ నాకు బిర్యానీ తీసుకొచ్చాడని చెప్పేసి. ఆ పన్నీర్ బిర్యానీ అనమాట. వీడియో తీద్దాం అనుకున్నాను. చెప్పినాను కదా మనకి వీడియోలు అంటే కొంచెము ఆ టైంలో నైటీలు వేసుకొని ఉంటాము. ఒక్కోసారి తీయబుద్ధి కదనమాట. ఫేస్ వాష్ కూడా చేసుకోలేదు, ఎందుకురా స్వామి అనుకుంటా నేను. అట్లయితే తీయలేదు. ఆ రెండు కూడా అంతే అనమాట. బిర్యానీ తీసుకొని వచ్చిండే. నాన్ వెజ్ తినం కాబట్టి ఈ మంత్ అంతా కూడా పన్నీర్ రైస్, వెజ్ రైస్ అనమాట. చాలా బాగుండింది అబ్బా. ఈసారి నేను ఖచ్చితంగా అక్కడ వీడియో తీస్తాను ఆ తీసుకునే దగ్గర. సరే ముందు వంట గురించి చెప్పు, అక్కడ వీడియో మళ్ళీ చేద్దువు కానీ పోయినప్పుడు చేద్దువులే అని అనుకుంటారేమో. నిజమే, అక్కడ పోయినప్పుడు తీయాలనుకుంటా భయం వేసి ఉంటుంది అనమాట. ఏమనుకుంటారు వాళ్ళు ఏమనుకుంటారు అని. వాళ్ళు ఎవరు ఏమనుకోరండి, మనకి తెలివి లేదు, తీయం అంతే అనమాట. ఇక్కడ వచ్చేసి ఆనియన్స్ బాగా వేగిన తర్వాత టమాటాలు కూడా కొంచెం కట్ చేసి వేసుకున్నాను. టమాటాలు అయితే కాస్ట్ ఫార్టీ రూపీస్ ఉన్నాయి, మా సైడ్ ఫిఫ్టీ ఫార్టీ అయితే తీసుకుంటున్నారనమాట. టమాటా లావు టమాటా కుళ్ళిపోయింది, నేను చాలా ఫీల్ అయ్యాను. తీసుకుంది అంత టూ డేసే. శనివారం రోజు మా ఊర్లోకి, ఊర్లోకి కాదులేండి, మా వీధుల్లోకి ఒక ఆటో వచ్చిందనమాట. కూరగాయలన్నీ తీసుకొని వచ్చేసాము. టమాటాలు, పచ్చిమిర్చి, వంకాయలు, ఆ దోసకాయ, కాకరకాయ తెచ్చుకున్నాము. టమాటా అయితే కుళ్ళిపోయింది, కొంచెం ఫీల్ అయినా. యాక్చువల్గా అయితే ఆ సండే రోజు బావ మార్కెట్కి వెళ్తాడు కాబట్టి సండే తీసుకొని వస్తాడు, కానీ శనివారమే తీసుకున్నాం. ఊర్లోకి వచ్చాయి కదా, నిజంగా చాలా బాగా ఫ్రెష్గా ఉన్నాయి. వంకాయ కూడా కర్రీ చేస్తా ఖచ్చితంగా. వంకాయ అంటే చాలా ఇష్టం, కానీ ఎప్పుడు చూడు వంకాయ తినద్దు, ఎందుకంటే జలుబు, దగ్గు, జ్వరము ఇవే వస్తా అంటే ఏం వంకాయ తింటాము, ఏం ఆలు తింటాము, ఏం గోంగూర తింటాము చెప్పండి. మనకి బాగలేదంటే మన పేరెంట్స్ దగ్గర నుంచి ఫోన్, అమ్మా వంకాయ తినద్దు, గోంగూర తినద్దు, ఆలు తినద్దు ప్రజెంట్ అంటారనమాట. అందుకే కొంచెము మినపప్పు వేసి వేయించేసి వాళ్ళు ఇలా అయితే మిక్సీ పట్టారండి. వాళ్ళు కొబ్బరి వేసుకోలేదు, నేను కొబ్బరి కూడా వేసినాను అంతే. కొంచెము మినపప్పు వేసి ఇలా తెలుసా మీకు అన్నది కామెంట్ చేయండి అబ్బా. మినపప్పు ఎల్లుల్లిపాయలు వాళ్ళు మిక్సీకి వేసేసుకొని ఇట్లా కర్రీలో ఆలులో అయితే పైన చల్లేసారు. నిజంగా చాలా బాగుంది. ఇప్పటికన్నా చెప్పమ్మా తల్లి, ఏం కర్రీ చేస్తున్నావు నువ్వు, వీడియో మొత్తం అయిపోతానే ఉంది, చూస్తానే ఉన్నాం అనుకుంటారేమో. చూడండి, గోరు చిక్కుడు అంటారు కదా, చిక్కుడుగా మేమేమంటామంటే వాటిని మటిక్కాయలు అంటాం అనమాట. టిక్కు టిక్కు అంటాయి కాబట్టి మటిక్కాయలు అంటాని పేరు పెట్టేసిన నేనే. మట్టికాయలు అయితే వేస్తున్నాను. ఆ మట్టికాయలలోకి అనమాట మినపప్పు వేసేసి వేయించేసేసి కొబ్బరి కొంచెము, ఎల్లుల్లిపాయలు కొంచెము వేసి మిక్సీ బట్టి కారం వేసి వేసాను, పసుపు వేసి చాలా బాగుంది అబ్బా. నేను ట్రై చేస్తున్నాను టూ టైమ్స్, అందుకే వీడియో అయితే చేస్తున్నాను. నేను ట్రై చేయకుండా ఏది చేయనండి, నాకు నచ్చితే నేను ట్రై చేస్తే చేస్తాను, ఆ వీడియో కూడా పోస్ట్ చేస్తాను. మీరు ట్రై చేస్తారా లేదా? నిజంగా మినపప్పు దూరగా వేయించేసేటప్పుడు వేసుకుంటే చాలా బాగుంటుంది, నేను నిజంగా చెప్తున్నా. ట్రై చేసిన వాళ్ళు ఎవరన్నా ఉంటే కామెంట్ చేయండి. యాక్చువల్గా అయితే వాళ్ళు ఆలూలో వేశారు, నేను మట్టికాయలో వేసిన అంతే తేడా. నెక్స్ట్ మట్టికాయలో కూడా వేస్తాను, చూపిస్తున్నా చూడండి. ఆ మినప్పప్పు కొంచెం, కొబ్బరి కొంచెం, వెల్లుల్లిపాయలు కొంచెం, కొంచెం సాల్ట్ వేసి మిక్సీకి వేసాను అబ్బా. చాలా బాగా అనిపించింది. మా కన్నయ్య కూడా తిన్నాడు, నిజంగా చాలా బాగుంది, కొత్తగా ట్రై చేసావా అని అయితే అన్నాడు. నిజంగా కొత్తగా ట్రై చేసినా కూడా బాగుందన్నమాట. తెలుస్తుంది మనకు ఆ ఫ్లేవరు, మినపప్పు వేసుకున్నాం కదా ఆ ఫ్లేవర్ తెలుస్తుంది.
ఇక్కడ కారం కూడా అయిపోయింది. నా కారం టిన్ను గురించి కూడా మొన్న చెప్పినా కదా, మా జేజీ ఇచ్చిందని చెప్పేసి గుర్తుగా పెట్టేసుకున్నాను. అది ఓల్డ్ అని నాకు తెలుసు, బట్ ఓల్డ్వే బాగుంటాయండి. కొత్తగా ట్రెండీగా వచ్చినవి ఏం బాగుంటాయి చెప్పండి? బాగానే ఉంటాయి. బట్ నాకు ఎందుకో మా జేజీ గుర్తుగా అనిపించింది. అది తీసుకున్న ప్రతిసారి నాకు మా జేజీ గుర్తొస్తుంది అనమాట. నన్ను బాగా చూసుకునింది మా జేజీ. ఈ డ్రెస్ వచ్చేసి మా బావ నా పెళ్ళైన కొత్తల్లో కొనిచ్చింది. కొంచెం వెయిట్ పెరిగినా కాబట్టి దాచేసి ఇప్పుడు కొంచెం తగ్గాను అనుకున్నారా? లేదు, కుట్లు వేయించుకొని <laughs> వేసుకున్నాను అనమాట, అంతే. బాగుంది కదా, మంచిగా అనిపించింది కదా. డ్రెస్ అయితే కలర్ లైట్గా ఉండింది కానీ పర్లేదు బాగుంది. ఆయన ఇష్టంగా తీసాడు కాబట్టి నేను కూడా ఇష్టంగా దాచుకున్నాను అనమాట డ్రెస్ ఇది. మనం ఎలాగూ వెయిట్ లాస్ అవ్వం కదా, అందుకే రెండు సైజు కుట్టు పెంచేసా అంతే, ఇంకేమీ చేయలేదు అక్కడ. నేను తిని కూడా చూపిస్తున్నా, నిజంగా చాలా బాగుండింది. ఇంతవరకు ఓపికగా వీడియో విన్నట్లయితే thanks అండి. Thank you so much. Like, share, subscribe మర్చిపోద్దబ్బా.